నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు అంటే తల్లి కానీ తండ్రి కానీ ఫర్ ఎగ్జాంపుల్ మరణించినప్పుడు తలనీలాలు ఇస్తారు. ఆ ఇంటి కొడుకులు లేదంటే ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఎందుకు ఇస్తారు అట్లా?
కర్మ చేసిన వాళ్ళు ఇస్తారు.
ఉమ్.
కర్మ అనేటటువంటిది పితృకార్యం ఏదైతే ఉందో దానిని ఏమంటారంటే అంత్యేష్టి అంటారు. అంత్యేష్టి అంటే చిట్ట చివరికి చేసేటటువంటి యజ్ఞం. ఇష్టి అంటే వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం కోసం చేసే యజ్ఞానికి ఇష్టి అని పేరు. అంటే ఇష్టం కోసం చేసేది, అంటే లోకక్షేమం కోసం చేసేది కాదు. మామూలుగా యజ్ఞాలైతే లోకక్షేమం కోసం చేస్తారు. ఇది వ్యక్తిగతమైనటువంటి మెరుగుదల కోసం చేసేటటువంటిది గనక అంత్య ఇష్టి. చిట్ట చివరకు ఒక మనిషికి చేయగలిగింది ఏముందమ్మా?
ఉమ్.
దీన్ని సంస్కారము అంటారు. అంత్య సంస్కారము, అంత్యేష్టి అని.
దహన సంస్కారం అవును. ఉమ్.
ఏది చేసినప్పుడైనా, ఏ యజ్ఞయాగాది క్రతువులు చేసినప్పుడైనా ముందుగా జుట్టు తీసేయడం అన్నది పద్ధతి. అందుకని తీసేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే జుట్టులో జుట్టును ఆశ్రయించుకుని పాపాలు మొదలైనటువంటివి ఉంటాయి. ఈ కార్యక్రమం చేసినప్పుడు ఏవైనా దోషాలుండి ఆ దోషాలు కానీ జుట్టుకు గనక అంటుకున్నట్టయితే అవి తొలగిపోతాయి అని.
అందులో తల్లి అయితే పెద్ద కొడుకు చిన్న కొడుకు అని, తండ్రి అయితే పెద్ద కొడుకు అని
ఇట్లాంటివన్నీనమ్మా ప్రాంతీయ భేదాలు.
మనం డివైడ్ చేసుకుని అంటారు.
అది ప్రాంతీయ భేదాలు. ఒక్కొక్క ప్రాంతంలో, ప్రాంతమే కదా, ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క తేడా ఉంటుంది.
ఓ ఓకే.
ఇప్పుడు కొన్ని కమ్యూనిటీస్లో తల్లి చనిపోతే చివరి కొడుకు దహన సంస్కారం చేస్తాడు, తండ్రికి పెద్ద కొడుకు చేస్తాడు. కానీ ఎవ్వరికైనా పెద్ద కొడుకే చేయడం అన్నది పద్ధతి.
ఓకే.
అది ఒక పద్ధతి. లేదు ఇట్లా చేయడం అన్నది ఒక పద్ధతి. లేదు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు అసలు ఎవరు అందుబాటులో ఉంటున్నారు?
మరి
వాళ్ళ పేర్లు చెప్పి ఎవరో చేస్తున్నారు.
ఒక్కొక్కసారి ఎవరో చేస్తున్నారు, లేదా ఆ ఇంటి ఆడపడిచే చేస్తుంది కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో.
ఇవన్నీ కొన్ని సందర్భాలు అట్లా జరుగుతూ ఉంటాయి. ఎవరైతే కర్మ చేస్తారో ఆ చేసినటువంటి వారు దానికి సంకేతంగా జుట్టు తీసేస్తారు. ఎందుకంటే జుట్టు తీయడం అన్నది జుట్టును ఆశ్రయించి పాపం ఉంటుందన్నది ఒకటైతే, జుట్టు తీసేయడం అన్నది తనకున్నటువంటి అహంకారాన్ని వాటన్నిటినీ వదిలేసేయడం. దేవుడి దగ్గర కూడా జుట్టు ఎందుకు ఇస్తాం? అబ్బా జుట్టు లేకపోతే నేను ఎలా ఉంటాను, ఇవ్వడానికి ఎంత ఆలోచిస్తారు, కష్టపడతారు కదా.
ఆలోచిస్తాం, పెద్ద బిగ్గెస్ట్ డెసిషన్ అనిపిస్తుంది.
అది అట్లాంటిది ఇది నేను చేస్తున్నాను, దీనికి మించి నాకు ఎక్కువేం లేదు, ఇది నాకు చాలా ప్రధానమైంది. అందువల్ల నా వ్యక్తిత్వం కన్నా, నా అహంకారం కన్నా, నా అందానికన్నా, ఈ నాకున్న ఏవేవో వీటన్నిటికన్నా కూడా నేను తల వంచి ఇది ప్రధానం అనుకుంటున్నాను అని చెప్పడానికి జుట్టిస్తారమ్మా.
మనవాళ్ళు అంతే కదా, ఇంటికి చెందిన మనవాళ్ళ
అంటే సాధారణంగా కర్మ చేసిన వాళ్ళు ఇస్తారు. ఇంకా కొంతమంది అయితే ఎంతమంది అన్నదమ్ములు ఉంటే అందరూ ఇస్తారు. ఇంకా కొంతమంది అయితే మనవాళ్ళు, కజిన్స్, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అదే ఒక ఇష్టం చూపించుకోవడానికే తప్ప తప్పనిసరిగా కర్మ చేసిన వాళ్ళు కొడుకులు ఇవ్వడం ప్రధానం.
మేమంతా ఒక్కటే అన్నట్టుగా. వన్ ఇయర్ పాటు కూడా వాళ్ళకి కర్మ చేసిన వాళ్ళకి అన్ని పాటించాల్సి ఉంటుంది. అంటే పండగలు, కొత్త బట్టలు వేసుకోకపోవడం అవన్నీ పాటించాల్సిందేనమ్మా. ఇది కూడా ప్రాంతాల వారీగా
లేదమ్మా, ఒక సంవత్సరం వరకు కూడా ఎవరైతే కర్మ చేస్తారో వాళ్ళకి ఆ సంవత్సరం పాటు కర్మకు ఒక దీక్షగా తీసుకుంటారు. చెప్పానికి ఇది కూడా ఒక సంస్కారం, ఒక యజ్ఞం లాంటిది. దానికి దీక్ష తీసుకున్నారు గనక దానికే చెయ్యాలి ఆ పని. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏదన్నా పెళ్ళి మొదలైనవి చేసేటప్పుడు కంకణం కడతారు. కంకణం ఎందుకు కడతారమ్మా?
అంటే ఒక దీక్ష పుచ్చుకున్నట్టే కదా.
ఆ దీక్ష పుచ్చుకుంటాం. ఆ సమయంలో బంధువులు ఎవరైనా చనిపోయి ఉంటే వీళ్ళకి మైలు అంటదు ఈ కంకణం ఉన్నంత వరకు.
కర్మ చేసిన వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉందనుకోండి, వాళ్ళు అసలు కర్మే చేయకూడదు కదమ్మా, తలనీలాలు ఇవ్వ
ఏడి చెయ్యాలి తప్పదమ్మా, చెయ్యాల్సిందే.
చేయాల్సిందే, పెద్దగా బాధ్యత పుచ్చుకోవాల్సిందే,
ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? లేదు అంటే ఇంకొక సోదరుడు ఉంటే చేస్తాడు, అన్నదమ్ములు ఇంకోళ్ళు ఉంటే చేస్తారు. అంతేగాని అది కూడా ఏడు నెలలు దాటిన తర్వాత, ఏడో నెల వచ్చిన తర్వాత అయితే వాళ్ళ సోదరులు ఎవరైనా ఉంటే చేస్తారు, లేకపోతే తప్పదు, చెయ్యాలి.
చేయాల్సిందే. రైట్. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ రైట్. ఇప్పుడు జాతకంలో కూడా మనం ఆస్ట్రాలజీ ప్రకారం చూసినా కూడా ఈ ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయకపోతే పీడీలకు పీడీలకు కూడా పాపం ఉంటుంది, అంటే వాళ్ళకి ముక్తి రాదు అని కూడా మనం వింటూ ఉంటాం కదమ్మా.
అమ్మ అందులో అందులో అనుమానం ఏం లేదమ్మా. ఒక్క తరం వాళ్ళల్లో గనక వీళ్ళకి అంత్యేష్టి సరిగ్గా చేయకపోతే వాళ్ళు ఈ ప్రేత అంటారు దాన్ని. అంటే శరీరం ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఎవరు వెళ్ళారు?
ఆత్మ
చనిపోయారు అన్నాం మనం. రెండు అర్థం ఏంటి? చని అంటే వెళ్ళి పోయారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, అంతేగాని లేకుండా పోలేదుగా, ఉన్నారు.
మరే మరే ఉన్నారుగా.
మనం మామూలుగానే వాడుతున్న చనిపోయారు అంటున్నాం కానీ వేరే పదం వాడటల్లా. ఇక్కడి నుంచి చని మరో చోటుకి వెళ్ళారు. అక్కడికి వెడితే ఏం జరిగింది? ఇక్కడి నుంచి టికెట్ తీసుకున్నాం కానీ అక్కడ నాకు వీసా లేదు.
ఓ ఈ నానా అవస్థలు
ఏం చేస్తాం? నేను ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాను, ఏ విదేశాలకు వెళ్ళాను, ఇక్కడి నుంచి నేను డబ్బులు పెట్టాను, టికెట్ కొనుక్కున్నాను. తీరా చేస్తే అక్కడ నాకు వీసా రాలేదు, నాకు ఎంట్రీ ఉందా?
లేదు, అటు ఇటు కాకుండా.
అలాంటిది లేకుండా అక్ అవతల లోకానికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఫార్మాలిటీ ఏదైతే ఉందో అది అంత్యేష్టిలో చేసేది, ఇక్కడ ఉండిపోకుండా.
కానీ అవన్నీ నిజంగా చెందుతాయమ్మా. అంటే మనం
కంటితో చూడనివన్నీ లేవు అనుకునేటటువంటి మూర్ఖపు వాళ్ళకి అర్థం కాదు, కానీ కంటితో చూడనివి కూడా ఉంటాయని మనకు అర్థమవుతుందా లేదా? ఉదాహరణకి నీకు బుద్ధి ఉందా అంటే చూపించమంటే ఎక్కడ చూపిస్తాను నేను?
అంతెందుకమ్మా మన ఫోన్ వాడతాం, దానికి దానికి అక్కడ ఉన్న శాటిలైట్కి కనెక్షన్ కనిపిస్తుందా?
అదే కదా కనెక్షన్ ఉంది, ఎక్కడుంది? కంటికి కనపడుతోందా? లేదు కదా. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎవరైతే సైంటిస్టులు చూసి దీన్ని చెప్పారో వాళ్ళని నమ్ముతున్నాం.
మరే
అలాగే ఇవన్నీ మేము చూసాము అని చెప్పినటువంటి వాళ్ళకి చెప్పి నమ్ముతున్నాం. నమ్మలేదనుకో, కష్టపడు, ప్రయత్నం చేయి, తెలుసుకో.
అంతేగాని నా కంటికి కనపడలేదు కనుక లేదు అంటే, ఇక్కడ వైఫై లేదు అని అంటే నేను ఎలా ఉంటుంది? నా కంటికి కనపడలేదండి, వైఫై చూపించు, ఎక్కడ చూపిస్తాను? పక్కన ఇన్స్ట్రుమెంట్ పెడితే కనపడుతుంది, అది ఆన్ చేస్తే కనపడుతుంది. అలాగే ఇవన్నీ కూడా దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తే కనపడతాయి తప్ప లేకపోతే కనపడవు అనేటటువంటి సంగతిని అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి. ఒక్కళ్ళు గనక ప్రేత సంస్కారం లేకపోతే తరువాతి తరాల వాళ్ళకి అంతకు ముందున్న తరాలు కొన్నింటికి కూడా పైలోకాలకు వెళ్ళే అధికారం లేదు. అందుకే కదా భగీరథుడు సగర చక్రవర్తుల యొక్క కుమారులని ఉద్ధరించటం కోసం అంత తాపత్రయపడ్డాడు. ఆయన మూడు తరాలు ముత్తాతలు వాళ్ళు. ఆ ముత్తాతల్ని ఉద్ధరించకపోతే తర్వాత తరాల వాళ్ళు ఎవరు పైలోకాలకు వెళ్ళరు. ఈయనే ఆగిపోయాడు క్యూలో, ఇంకా వెనకాల వాళ్ళు.
మరి do it and learn it అంటారు.
అదే నేను ఒకటే చెప్తా బాగా అర్థం కావడానికి, పాస్పోర్టు వీసా అని చెప్తూ ఉంటా. అయితే బాగా ఈ దేశంలో అయితే ఆ మాట చెప్తాం కదా, ఈ భూలోకంలో ఇది కాక వేరే ఉందని మనకి తెలుస్తోంది కదా.
మరి
ఇప్పుడు చంద్రుడి మీద ఎవడో ఒక ఆయన అమ్మేసేట కూడాను స్థలాలు వెళ్ళి ఉంటారని ఉదాహరణకు చెప్ విన్నాం కదా, అనుమానం ఏం లేదు అందులో.
అదేలేండి. అవి
మార్స్ మీద అట్ట ఇవి కనపడని లోకాలు చాలా ఉన్నాయి. అటువంటి లోకాలకు వెళ్ళేటప్పుడు దానికి వెళ్ళడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పించటానికి ఈ మంత్రాలతో చేస్తాం. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? చింతకాయలు రాలడానికి మంత్రాలు అక్కర్లేదు. మంత్రం అన్నది స్పష్టంగా ఉచ్చరిస్తే దాని ఫలితం ఎట్లా ఉంటుందో మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. చప్పట్లు కొడితే కదిలే బొమ్మలు ఉన్నాయి ధ్వనికి. సిరి అనంగానే వెళ్ళది పనులు చేస్తూ ఉంటుంది. అలెక్సా అనంగానే ఓపెన్ the door అంటే వెళ్ళి చేస్తోంది. మరి ఇక్కడ మాటలతోనే నడుస్తోంది. ఇక్కడ నీ మాటతో తలుపు తెరవగలిగిన వాళ్ళవి ఈ మంత్రంతో సరైనటువంటి ధ్వని. ఇప్పుడు మీరు అన్నారనుకోండి, దానికి మీ గొంతు అలవాటు, అలెక్సా అంటే పలుకుతుంది.
పలుకుద్ది.
నేను చేస్తే పలకదుగా, నా గొంతుకి మీకు ఉచ్చారణకి తేడా ఉంది.
అవునమ్మా.
కనుక స్పష్టమైన ఉచ్చారణతో ఎప్పుడైతే అంటారో ఆ పైలోకాల్లో ఉన్నటువంటి తలుపులు తెరుచుకుంటాయి, ఇవన్నీ వీసాలాగా పనిచేస్తాయి.
సూపర్ ఎక్స్ప్లెనేషన్ అమ్మా. అంటే పిల్లలకు కూడా ఈజీగా అర్థమైపోతుంది.
పిల్లలకి అర్థం అవడమే ప్రధానమైనటువంటి ఉద్దేశం నాకు.
ఎస్, ఎందుకంటే తర్వాత మనకు కూడా చేయాల్సింది వాళ్ళే కదా.
అదే కదా.
Yes, so you do it and learn it, result మీకే కనిపిస్తుంది.
తెలియకపోతే, మీకు నమ్మకం లేకపోతే పరిశోధన చెయ్యండి. మీకు కనపడలేదు కనుక లేదు అనేటటువంటి మూర్ఖపు ఆలోచన వద్దు. వాళ్ళు మూర్ఖులు, నా కంటికి కనపడలేదు కనుక లేదన్న వాళ్ళని మించిన మూర్ఖులు ప్రపంచంలో లేరు.
ఎస్, వెల్ సెడ్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.